నందమూరి అభిమానులకు గుడ్ న్యూస్. అఖండ తాండవం అయితే డిసెంబర్ లేదంటే సంక్రాంతికి విడుదలకు రెడీ చేసే ఉద్దేశంలో మేకర్స్ ఉన్నారు. బాలయ్య బర్త్డేకి అఖండ టూని డిసెంబర్లో అయినా లేదంటే రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి అయినా విడుదల చేస్తారనే న్యూస్ రాబోతుంది అనగానే నందమూరి అభిమానులు చాలా డిసప్పాయింట్ అయ్యారు. దర్శకుడు బోయపాటి శ్రీను అఖండ టూని దసరా టార్గెట్గా తెరకెక్కించినట్లుగా ఆరంభంలోనే చెప్పారు. కానీ మధ్యలో అది డిసెంబర్కి మారొచ్చనే ఊహాగానాలు నడిచేసరికి వారు చాలా నిరాశపడ్డారు. తాజా సమాచారం ప్రకారం అఖండ టూని ముందు అనుకున్న ప్రకారమే దసరా అంటే సెప్టెంబర్ ఇరవై ఐదుకి రిలీజ్ చేయాలని మేకర్స్ గట్టిగా ఫిక్స్ అవుతున్నారు. అందుకు అనుగుణంగానే జూన్ పదిన బాలకృష్ణ బర్త్డే టీజర్కి రిలీజ్ డేట్ని యాడ్ చేస్తున్నట్లు టాక్. ఏది ఏమైనా జూన్ పదిన అఖండ తాండవంపై అసలైన క్లారిటీ అయితే వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.